శ్రీ విద్యాగణపతయే నమః. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. ముందుగా PITHAPURAM GURUJI YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం, శుభోదయం. ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి నిష్కలంక మహాదేవ క్షేత్ర దర్శనం నిమిత్తంగా గుజరాత్ రావడం జరిగింది. గుజరాత్ రాష్ట్రంలో కలిగినటువంటి నిష్కలంక మహాదేవుని యొక్క దేవాలయం ఒకసారి చూడ. అదిగో సముద్ర మధ్యంలో ఉంటుంది ఇది, రెండు కిలోమీటర్ల దూరం దీనికి. అంత విశేషమైనటువంటిది ఇది క్షేత్రం. ఈ క్షేత్రానికి ఉన్నటువంటి విలువ చాలా విశేషమైనటువంటిది. ఏంటంటే ఈ ఈశ్వరుడి పేరే నిష్కలంక మహాదేవుడు. ఈ నిష్కలంక మహాదేవ్ అనేటటువంటి పేరు ఎందు గురించి వచ్చిందయ్యా అంటే, పాండవులు వారి యొక్క అన్నదమ్ములు దాయాదులైనటువంటి కౌరవులను సంహరించడం వలన, ఈ కౌరవ సంహారం చేసిన తర్వాత వారికి అంటినటువంటి పాపం, వారి యొక్క జ్ఞాతులని సంహరించడం వలన కలిగినటువంటి పాపాన్ని నివృత్తి చేసుకోవడం గురించని ఏదైనా ఈ పాప నివృత్తికి మార్గం ఏదైనా ఉందా అని అడగ్గా, అందుకు శ్రీకృష్ణుడు ఏం చెప్పాడయ్యా అంటే విశేషమైనటువంటి మాట చెప్పారు శ్రీకృష్ణుడు. ఏంటయ్యా అంటే, ఒక నల్లటి ఆవుకి ఒక నల్లటి జెండాని కట్టి ఆ జెండాతో కూడుకున్నటువంటి ఆవు ఎక్కడైతే ఆగుతుందో ఆ ప్రదేశంలో మీకు ఈ యొక్క దోష నివృత్తి అనేటటువంటిది జరగడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రదేశంలో మీరు ఈశ్వరుడు గురించి తపస్సు చేయండి అని చెప్పగా, ఆయన చెప్పినటువంటి మాట ప్రకారంగా పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఆవు వెంట పాండవులు అందరూ పెడతారు. వెళ్ళి వెళ్ళి వాళ్ళు ఎంత దూరం ప్రయాణం చేసినా సరే ఆ ఆవుకు సంబంధించినటువంటి జెండా నల్లగా ఉండేటటువంటిది తెల్లబడకపోవడం, అది పూర్తిగా నల్లగానే ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఎప్పుడైతే ఆ ఆవు నడుస్తూ ఈ ప్రదేశానికి, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్రదేశం ఇదిగో సముద్ర మధ్యంలో ఉంటుంది నీలకంఠేశ్వర స్వామి వారి దేవాలయం చూడండి. అదిగో ఈ ప్రదేశానికి ఎప్పుడైతే వచ్చిందో, ఈ ప్రదేశానికి వచ్చిన తర్వాత ఇక్కడ విశేషంగా పైన కట్టినటువంటి జెండా తెల్లబడ్డం అనేటటువంటిది ప్రారంభమైందిట. ఆ ప్రారంభమైంది అనేటటువంటి విషయాన్ని తెలుసుకుని వెంటనే పాండవులందరూ కూడా ఐదుగురు ఆ ప్రదేశంలోనే తపస్సు అనేటటువంటిది చేయడం ప్రారంభించారు. తపస్సు ప్రారంభం చేసిన తర్వాత ఇక్కడ ఈశ్వరుడు సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన అనేటటువంటి ఐదు ముఖాలుగా ఐదుగురికి కూడా ఐదు రూపాలుగా స్వామివారు ఇక్కడ దర్శనమిచ్చారు. ఈ కారణంగా ఇక్కడ ఐదు పాండవుల గురించి ఉద్భవించినటువంటి విశేషమైనటువంటి లింగాలు చూడండి. ఇక్కడ ఇదంతా ఇసుక తిన్నే. నిజంగా అంటే ఇటువంటి నిర్మాణం ఎలా జరిగింది అనేటటువంటిది కొంత ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి ఇంజనీర్లకు కూడా సముద్రం వెనక్కి వెళ్ళడం, సముద్రంలో మార్గ మధ్యంలో నిర్మాణం ఇంజనీర్లకు కూడా ఒక సవాలుగా ఉండేటటువంటిది ఇది. అంత గొప్ప నిర్మాణం ఎప్పుడు చేశారు, ఏ సమయంలో చేశారు, ఎలా చేశారు అనేటటువంటిది కూడా తెలియనటువంటి గొప్ప విశేషమైనటువంటి నిర్మాణ శైలి కలిగినటువంటి మందిరం ఇది. ఇంత విశేషమైనటువంటి క్షేత్రాన్ని మన ఛానల్ సబ్స్క్రైబర్లు కూడా చూసి భగవంతుని యొక్క అనుగ్రహానికి పరిపూర్తిగా పాత్రులు కావాలి అని ఈయన ఈ నిష్కలంక మహాదేవుని యొక్క క్షేత్రానికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, పాండవులు చేసినటువంటి పాపం ఏదైతే ఉందో, పాండవులు అంటినటువంటి కలంకం ఏదైతే ఉందో అది దూరమైనటువంటి ప్రదేశం కనుక ఇది ఇది ఈశ్వరుడి పేరు నిష్కలంకేశ్వరుడు అని మనకి పురాణాలు చెబుతున్నటువంటి మాట. అంత విశేషమైనటువంటిది చూడండి. ఇదంతా సము మీరు గూగుల్ మ్యాప్ ఆన్ చేసి చూసినా సరే మీకు ఇది అర్థమవుతుంది. ఇక్కడ విశేషం ఏంటయ్యా అంటే, స్వామివారు శ్రావణ మాసంలో అమావాస్య రోజున స్వామి దర్శనమిచ్చారు అని ఇక్కడ ఉండేటటువంటి క్షేత్రాన్ని కథ. అందుకనే శ్రావణ మాసంలో స్వామివారి యొక్క ఉత్సవాలు అనేటటువంటివి ఈ ప్రదేశంలో జరుగుతాయి. చాలామంది యాత్రికులు వస్తున్నారు. అయినటువంటి విధానంలో జరుగుతుంది ఇదంతా కూడా చూడండి. ఇక్కడ ఎంతో ఆనందదాయకమైనటువంటి ఈ ప్రదేశం. అంటే ఇంకా పెరిగే కొద్దీ కూడా నీరు వెనక్కి వెళుతూ ఉంటుందిట. రాత్రి అయ్యే కొద్దీ, అంటే ఉదయం అయ్యే కొద్దీని మిట్ట మధ్యాహ్నం పన్నెండు అయిన తర్వాత పదకొండు గంటల దగ్గర నుంచి పన్నెండు గంటలకి సముద్రం వెనక్కి వెళ్ళడం అనేటటువంటిది మనం చూడొచ్చు. చిత్రం ఏంటంటే మీకు ఈ తిన్నెలను చూపిస్తున్నాను. సముద్రం నీరు కూడా ఏ విధంగా అయితే వెనక్కి పెడుతోంది అనేటటువంటిది మనం గమనించవచ్చు. ఎందు గురించి అంటే భక్తులందరూ కూడా నడిచేటటువంటి ప్రదేశంలో ఆ నీరు ఏదైతే ఉందో ఆ నీరు వెనక్కి వెళ్ళడం విచిత్రం. ఇది అంటే సముద్రపు నీరు వెనక్కి వెడుతోంది అనేటటువంటి సంకేతంగా ఇక్కడ మనకి చాలా విశేషంగా కనిపిస్తుంది. ఇక్కడ ఉండేటటువంటి విశిష్టత అది. అంత విశేషమైనటువంటి యొక్క మహత్తరమైనటువంటి నిష్కలంక మహాదేవుని యొక్క దేవాలయం ఎంత విశేషం అంటే ఈశ్వరానుగ్రహం అనేటటువంటిది అంత సులభమైనటువంటిది కాదు. విచిత్రం చూడండి అక్కడ, అదిగో ఆ జెండా సముద్రం మునిగి సముద్రం అంతా ముంచేసి అక్కడ దాకా పెడుతుంది. విచిత్రం ఏంటయ్యా అంటే ఆ జెండా ఒకటే కనిపిస్తూ ఉంటుంది. అంటే ఎంత దూరంలో ఉండేటటువంటిది అనేటటువంటిది ఒక్కసారి ఆలోచించండి పరిస్థితి. చూశారు కదా, ఆ జెండా దాకా సముద్రం అంత ఎత్తులో ఉంటుంది. ఆ జెండా పైన కనిపిస్తూనే ఉంటుంది ధ్వజం. అంటే ఎంత దూరంగా మనం ఉండేటటువంటి ప్రదేశంలో ఉన్నాం అనేటటువంటిది ఒకసారి ఆలోచించుకోండి. ఎంత విశేషమైనటువంటి క్షేత్రం ఇది, నిష్కలంక మహాదేవుని యొక్క దేవాలయం. ఈ దేవుని యొక్క దర్శనం చేసినంత మాత్రం చేతనే మనకున్నటువంటి పాపాలు కానీ మనకి సంప్రాప్తమైనటువంటి కలంకాలు కానీ నివృత్తి జరిగి మనకి సర్వదా శుభప్రదమైనటువంటి ఫలితాలు పొందుతారు అని శాస్త్రవచనం. ఇక్కడ విశేష అర్జనం చేసేసారు. బ్రహ్మాండమైనటువంటి మందిరాలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇది తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. మన తెలుగు వాళ్ళు ఎక్కడైనా సరే బ్రహ్మాండంగా ఉంటుంది కనుక చూడమైనటువంటి ఈ నీరంతా కూడా అలాగ వెనక్కి వెళుతూ ఉంటుంది.
నిష్కలంక వచ్చేమే
ఇది ఇదే నిష్కలంక మహాదేవుని యొక్క దేవాలయం. ఈ అడుగు నుంచి ఇలాగా జనాలందరూ కూడా ఈ సముద్ర మధ్యంలో ఉండేటటువంటిది అంతాను ఎంతో విశేషమైనటువంటి క్షేత్రం ఇది.
రాయిలా కూడా ఉంది చక్కగా అదంతా.
ఎంత సముద్ర మార్గం మధ్యలో ఉన్నాం అనేటటువంటిది ఒక్కసారి ఆలోచించుకోండి. చూడండి, అది అక్కడ కనిపిస్తుంది కదా మీకు, అక్కడ దాకా ఒడ్డు మనం ఇంత లోతు ఇంచుమించుగా అంటే ఒక రెండు గంటల పాటు సుమారుగా సముద్రంలో లోపలికి వెడుతున్నాం. ఒక రెండు గంటలు సుమారు సముద్రం లోపలికి వెడుతున్నాం అంటే ఒక్కసారి దాన్ని అర్థం చేసుకోండి ఎంత లోపలికి ఉందో. చూడండి, నీరు కూడా అలాగా వెనక్కి వెడుతుంది. దేవాలయం దగ్గర నుంచి అలా వెనక్కి వెళ్ళేటటువంటి విధంగా చూసారా? అదిగో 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 వెనక్కి వెళ్ళిపోతుంది నీరు. అదిగో అంత విశేషమైనటువంటిది. ఆ సముద్రం వెనక్కి వెళ్ళడం అనేటటువంటిది అసంభవం. ఇంత గొప్ప క్షేత్రాన్ని అనుగ్రహం వలన, ఈశ్వర అనుగ్రహం వలన చూసేటటువంటి భాగ్యం భగవంతుడు కలిగించాడు. ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా సరే మన సబ్స్క్రైబర్లు అలాగే ఆసక్తి కలిగినటువంటి సనాతనులు కూడా ఈ వీడియోను ప్రోత్సహిస్తారు అని, ఈ వీడియోను చూసి మీరు కూడా స్వామి దర్శనం గురించి వెళ్ళడం లేదా కనీసం స్వామివారి దర్శనాన్ని ఈ రకంగానైనా యాత్ర ఫలితాన్ని పొందడం రెండూ కలిగి మీకు సకల శుభాలు కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దేవాలయం లోపలికి వెళ్ళిన తర్వాత అనుమతిస్తే కనుక లోపల వీడియో తీసేటటువంటి ప్రయత్నం చేస్తాను. లేనట్లయితే ఈ రకంగా మారుతున్నటువంటి ప్రయాణం ఇదంతా కూడా చూడండి. ఇక్కడ గోతులు బీభత్సంగా ఉన్నాయి. సముద్రం పొంగు మీద ఉండేటటువంటి విధానం పౌర్ణమికి అమావాస్యకి ఆటు పోటు అంటారు కదా, అలాగా చూసారా ఎలా వెనక్కి వెళ్ళిపోతుందో నీరు. ఈ రకమైనటువంటి విధంగా ఉంది దేవాలయం అంతా కూడాను. అదిగో చూడండి ఎక్కడ దాకా ఉందో ఒక్కసారి. అదిగో అదిగో అదిగోండి, అంత అద్భుతమైనటువంటి క్షేత్రం ఇది. ఎంతో దారుణమైనటువంటి పరిస్థితి, అంటే దారుణం అంటే నా అభిప్రాయం పరంగాను, అంటే బురద మట్టి ఇవన్నీ సముద్ర జీవులు, చాలా రకాలైనటువంటి చిన్న చిన్న సముద్ర జీవులు. ఇదిగో చూడండి, అదిగో అందులోకి దూరిపోతుంది. అదిగో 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 ఇవన్నీ సముద్ర జీవులే. ఇదిగోండి ఇక్కడ ఏదో కదులుతుంది, చిన్న చిన్న సముద్రపు జీవులు. ఇదిగో అదిగో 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 అన్నీ చూసారా? ఇలాంటి సముద్ర జీవుల మధ్యలో ప్రయాణం, చిన్న చిన్న జీవులు చూడండి. సముద్రం ఏకబాకడం అనమాట. నిజంగా చూసుకోవాల్సి వస్తే నీరు పళ్ళ మీద కానీ ఈ నీరు ఎత్తుకు వెళుతుంది. విచిత్రం ఇది.
ఎందుకంటే దేవాలయాన్ని చూసేటటువంటి దానికి సముద్రుడు కూడా మనకు అనుగ్రహించేటటువంటి విధంగా ఈశ్వరానుగ్రహం ఇది. ఇది అంతకన్నా మరొకటి కాదు. ఇంత విశేషమైనటువంటి క్షేత్ర దర్శనం కలిగించినందుకు ఆ భగవంతునికి, ఆ పరమేశ్వరుడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రైతు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, దేశం బాగుండాలి, జవాన్లు బాగుండాలని కోరుకుంటూ నిరంతరం మన సనాతన ధర్మాన్ని ఆశ్రయించేటటువంటి ప్రతి వ్యక్తి కోరుకునేది ఒకటే. అన్ని మతాల్లోనూ అన్ని రకాలైనటువంటి అభిప్రాయ భేదాలు మరొకటి మరొకటి ఉండొచ్చేమో, కానీ అందరూ బాగుండాలి అని కోరుకునేటటువంటి మతం ఏదైనా ఉంది అంటే అది సనాతన ధర్మం ఒకటే. ఎందు గురించి అంటే వేదం కూడా చెప్తోంది, సర్వే జనా సుఖినో భవంతు అనే మాట. అలాగా మనం మనస్ఫూర్తిగా సర్వే జనా సుఖినో భవంతు అనేటటువంటి విధంగానే కోరుకుంటున్నాం. వీడియో జాగ్రత్త జాగ్రత్త, నీళ్ళు ఎక్కడ ఉన్నాయో నీళ్ళలో నడవండి. అలాగా బురద కాళ్ళకు సంబంధించినటువంటి ఇబ్బంది రాదు. కొంచెం నడిచేటటువంటి సమయంలో చాలా ఇబ్బందికరంగా ఉంది. కొద్దిగా నడిచేటటువంటి దానికి నీటి పాయ ఏ విధంగా అయితే ఉందో అందులో నడుచుకుంటూ పెడుతున్నాం. రకంగా చాలా అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ప్రయాణం భగవంతుని యొక్క అనుగ్రహంతో నడుస్తుంది. సుమారుగా ఒకటిన్నర కిలోమీటర్ల దగ్గర దగ్గర దాకా వచ్చాం ప్రస్తుతానికి. చూడండి ఒకసారి, అది అది అదే దేవాలయం. జాగ్రత్తగా నడుచుకుంటూ ఈశ్వర అనుగ్రహం వలన ప్రయాణాన్ని సాగిస్తున్నాం. మార్గ మధ్యంలో అనేకమైనటువంటి విగ్రహాలు, ఎన్నో విగ్రహాలు ఇలాగా నీటిలో ఉండేటటువంటి పరిస్థితి చూశారు కదా. పాత శివాలయాలు, శివలింగాలు ఇదిగో చాలా చాలా బురదగా ఉంది. జాగ్రత్తగా అడుగులు అడుగు వేసుకుంటూ నడిచేటటువంటి పరిస్థితి. చాలా చాలా దారుణంగా ఉంది, ఇబ్బంది, జారిపోతుంది కాలు.
చూడండి, ఇంచుమించుగా చాలా దూరం చాలా దూరం వచ్చేసాం. ఇంకొక పది నిమిషాలు మహా అయితే మనకి ఎంత దూరంలో ఉన్నాం అనేటటువంటిది ఒక్కసారి చూసుకోండి. అదిగో అంత దూరం నుంచి ఇలా వచ్చాం ప్రస్తుతానికి ఇక్కడ దాకాను. దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఎంత దారుణంగా ఉందో. బురద చూసారా అతను వచ్చేటటువంటి పరిస్థితి. అదిగో అదిగో ఈ బురదలోనే నడుచుకొని రావాలి. అదిగో చాలా ఇబ్బంది పడుతూ వస్తున్నారు చూసారు కదా. సముద్ర మధ్యంలో ఎంత దూరంలో ఉన్నాం అనేటటువంటిది అర్థం చేసుకోండి. ఇదిగో చూడండి, అదిగో సముద్రం. అదిగో అంటే ఎంత దగ్గరగా వచ్చామనేటటువంటి తెలుస్తుంది కదా అని నా అభిప్రాయం అంతే. వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. కుటుంబ సభ్యులు, శిష్యులు, అభిమానులు. ఈశ్వరానుగ్రహం వలన చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం దర్శనం చేసుకునేటటువంటి పరిస్థితి. కొద్దిగా మార్గం కొంతవరకు పర్వాలేదు, కొంత రాళ్ళు కింద తయారైనటువంటి మట్టి, కొద్దిగా రాళ్ళు అక్కడక్కడ కొంచెం గడ్డగట్టి ఉన్నాయి. కొంతమంది ఔత్సాహికులు చూడండి, అదిగో ఔత్సాహికులు అలా నీళ్ళలో నడుచుకుంటూనే వెళుతున్నారు. అదిగో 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 చూసారు కదా, అదిగో దేవాలయం. ఇది ఇది దేవాలయం. ఏ ఊరమ్మా మీది? ఏ ఊరు? భీమవరం. సూపర్. ఇంకే ఇక్కడ భీమవరం నుంచి తెలుగు వాళ్ళు కూడా వచ్చారు. గుంటూరు నుంచే. బాగుంది బాగుంది, సూపర్. తెలుగు వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు ఇక్కడ ఇంచుమించుగా. చాలా బీభత్సంగా అందరూ మధ్యలోంచి బాగానే వెళుతున్నారు జాగ్రత్తగా. చూడండి.